హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మేము పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా చూసేయచ్చు. సైడ్ లాకెట్లో తాళీ చైన్స్ అండి. చాలా రోజులు అవుతుంది వీడియో అనేది పెట్టి, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. మోడల్స్ అన్నీ చాలా బాగున్నాయి. దట్ ఆఫర్లు అయితే వస్తున్నాయండి. ఇంతకుముందు 560, 600 అమ్మినవి ఇప్పుడు 460 అండి. ఓన్లీ 460 అండి. మామూలుగా తాళీ చైను వచ్చే రేట్ అండి ఇదైతే. సైడ్ లాకెట్తో వస్తుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు, త్వరగా గ్రాబ్ చేసేసుకోండి. లెంత్ కూడా 30 ఇంచెస్ ఉంటుందండి. ఇట్లా సైడ్ డాలర్ ఉంటుంది. గ్రీను, పింకు, రూబీ కాంబినేషన్ అయితే ఉంటుందండి. త్రీ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. భారతీ చైన్ అండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది చైన్ కూడా. లెంత్ కూడా 30 ఇంచెస్ అండి. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుంది. పుస్తలు కట్టుకుంటే ఇంకా పొడవు అనేది వస్తుందండి. చాలా బాగుంది ఐటమ్ అయితే. ఆఫర్లో వస్తుందండి. త్వరగా గ్రాబ్ చేసేసుకోండి. ఓన్లీ 460 అండి. 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ, తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. మా నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్ అండి. డాలర్లో ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. రూబీ, వైట్, గ్రీన్ కాంబినేషన్ ఉంటుందండి. చైన్ వచ్చేసరికి భారతీ చైన్ అండి. చైన్ కూడా మంచి క్వాలిటీ గల చైన్ అండి. చాలా బాగుంటుంది. పుస్తలు కట్టుకుంటే ఇంకా పొడవు అనేది వస్తుందండి. లెంత్ కూడా 30 ఇంచెస్ అండి. చాలా పొడవు ఉంది, చాలా బాగుంటుంది కూడా. చైన్ కూడా మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి ఓన్లీ 460 అండి. 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందులోనే ఇంకా మోడల్స్ అయితే ఉన్నాయి, చూసేద్దాము. మోడల్స్ కూడా చంద్రముఖి ప్యాటర్న్లో ఉందండి చైన్ అయితే. ఇది కూడా సైడ్ లాకెట్ చంద్రముఖి ప్యాటర్న్లో ఉంటుంది. సైడ్ లాకెట్తో ఉంటుందండి. చాలా బాగుంటుంది మోడల్ వచ్చేసరికి. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి చంద్రముఖి ప్యాటర్న్లో ఉంటుందండి. గ్రీన్, వైట్, రూబీ కాంబినేషన్ ఉంటుందండి. అన్కట్స్లో స్టోన్స్ అయితే వస్తాయి. బాదం ప్యాటర్న్లో స్టోన్ అనేది ఉంటుందండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్, లీఫ్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ 28 ఇంచెస్ ఉంటుంది. పుస్తలు కట్టుకుంటే ఇంకా పొడవు అనేది వస్తుంది. చాలా బాగుంటుందండి. ఆఫర్ ప్రైస్లో ఉంది. త్వరగా గ్రాబ్ చేసేసుకోండి. ఈ పండగ దాకేనండి ఆఫర్ అనేది. మళ్ళీ యాస్టీజ్గా మళ్ళీ రేట్లు అనేది మళ్ళీ యథా ప్రకారంగా ఉంటాయి. పండగ కాబట్టి ఆఫర్ అయితే ఇస్తున్నాను. 460 అండి. ఓన్లీ 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇంకా మోడల్స్ అనేవి ఉన్నాయి, చూద్దాము. సైడ్ లాకెట్లో మామూలుగా తాళి చైను మామూలుగా లాకెట్ లేకుండా వచ్చే చైన్ అండి. ఖరీదైతే ఆ రేట్ అయితే అదండి. ఈరోజు కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ అసలు ఎంత బాగుందో. సైడ్ లాకెట్ తోటి చైన్ కూడా భారతీ చైన్ అండి. లుక్ కూడా అదిరిపోయింది. చైన్లన్నీ ఒకేలాగా ఉంటాయండి, కాకపోతే డాలర్స్ వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో అయితే ఉంటాయి. ఇది కూడా లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ అండి. చాలా పొడవు ఉంది, 30 ఇంచెస్ అండి. కావాలని చాలా మంది అడుగుతున్నారని లెంతులు అయితే పెట్టించాను నేను, పొడవు అనేది చేయించడం జరిగింది. 460 అండి, ఓన్లీ 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, సైడ్ లాకెట్లోనే ఇంకొక మోడల్ ఉంది, చూసేద్దాము. మోడల్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా భారతీ చైనేనండి. డాలర్సే డిఫరెంట్ మోడల్ అండి. చూడండి ఎంత బాగుందో. లెంత్ కూడా ఇది 30 ఇంచెస్ అండి, 30 ఇంచెస్ ఉంటుంది. చైన్ కూడా చాతాళం చూడండి ఎంత బాగుందో. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. స్టిఫ్నెస్ కానీ ఏమీ ఉండదండి, స్ట్రెచబుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. 460 పడుతుందండి, ఓన్లీ 460 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇంకొక మోడల్ అయితే ఉంది. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ అండి. అల్టిమేట్ కలెక్షన్ అండి, అల్టిమేట్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. 3 ఫ్లవర్స్ అయితే వస్తాయి, భారతీ చైన్ ఉంటుంది. యాస్టీజ్గా మోడల్ అయితే చాలా బాగుందండి. చాలా చాలా మోడల్, కొత్త మోడల్ అండి ఇది. ప్రైస్ కూడా ఓన్లీ 560 పడుతుందండి, 560 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డిఫరెంట్గా కావాలి, నైస్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. 560 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఫ్లవర్ డిజైన్, బటర్ఫ్లై డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో బటర్ఫ్లై డిజైన్. 3 బటర్ఫ్లైలు అయితే వస్తాయండి. గ్రీను రూబీ కాంబినేషన్ ఉంటుంది. యాస్టీజ్గా చైన్ అయితే భారతీ చైన్ ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఏనండి. మీరు పుస్తలు కట్టుకుంటే ఇంకా పొడవు అనేది వస్తుంది. 28 ఇంచెస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 560 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే ఛానల్స్లో ఆఫర్స్ అనేవి ఉన్నాయండి. మన ఛానల్లో ఆఫర్ని గ్రాప్ చేసేసుకోండి, త్వరగా బుక్ చేసుకోండి ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.